హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు సమాసాల్లో భాగంగా ద్విగు సమాసాన్ని, బహువ్రీహి సమాసాన్ని ఏ విధంగా గుర్తుపెట్టాలి, రెండు ఒక తీరనే అనిపిస్తాయి, ఈ రెండిట్లో ఉన్నటువంటి తేడాలు ఏ విధంగా గుర్తించాలనేటువంటిది చూస్తాం. ముందుగా ద్విగు సమాసం గురించి చెప్తాను. ద్విగు సమాసం అని అంటే పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంటే అది ద్విగు సమాసం. పూర్వపదంలో సంఖ్యావాచకం అని అంటే ఏంటంటే సంఖ్య ఉండాలి. సంఖ్య ఉన్నట్లయితే అది ఏ సమాసం అవుతుందంటే ద్విగు సమాసము. కన్ఫర్మ్గా ఇక పూర్వపదము ఉత్తర పదములలో పూర్వపదంలో సంఖ్య కనిపిస్తే అది ఏమవుతుందని అంటే ద్విగు సమాసము అవుతుంది. ఓకేనా? రైట్, ఉదాహరణ చూడండి. నలుదిక్కులు అని అన్నారు. నలుదిక్కులు అన్నప్పుడు ఇక్కడ పూర్వపదంలో నలు ఉంది, ఉత్తర పదంలో దిక్కు ఉంది. అంటే ఇక్కడ ఇప్పుడు విగ్రహవాక్యం ఏమవుతుందని అంటే నాలుగైన దిక్కులు అవుతుంది. నెక్స్ట్ పంచపాండవులు. పంచపాండవులు అని అన్నప్పుడు పంచ అనేటువంటిది సంస్కృత పదం, పంచ. పాండవులు అనేటువంటిది తెలుగు పదమే. ఓకే, ఇప్పుడు ఈ పూర్వపదంలోనేమో పంచ ఉన్నది, ఉత్తర పదంలోనేమో పాండవులు ఉన్నది. పంచ అనేటువంటిది ఒక సంఖ్య కాబట్టి పంచ అనే సంఖ్య గల పాండవులు అనాలి, పంచైన పాండవులు అనొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ రెండు జడలు ఉంది, రెండైన జడలు అంటే సరిపోతుంది, రెండు అనే సంఖ్య గల జడలు అని అనొద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటా ఉంటారు రెండైన జడలు అంటే అయిపోతుంది. అట్లా కాకుండా మూడు బాటలు, మూడైన బాటలు అంటే అయిపోతుంది, మూడు అనే సంఖ్య గల బాటలు అవసరం లేదు. అష్టావధానం, ఇప్పుడు అష్ట అనే సంఖ్య గల అవధానం. పూర్వపదంలో ఈ సంఖ్యావాచకము సంస్కృత పదం అయినట్లయితే అనే సంఖ్య గల అని పెడితే అయిపోతుంది. ఇప్పుడు చెప్పన్న రాజ్యాలు అని ఒకటి ఉన్నది. చెప్పన్న రాజ్యాలు, చెప్పన్న రాజ్యాలు ఉంది. ఈ చెప్పన్న రాజ్యాలకు విగ్రహ విగ్రహవాక్యం చెప్పండి, కమెంట్లో పెట్టండి, చూస్తాను ఎంతమంది పెడతారు. అసలు ఈ చెప్పన్న రాజ్యం అనేటువంటిది చూస్తే ఇది ద్విగు సమాసం అని అనిపిస్తుంది. ఇక్కడ పూర్వపదంలో చెప్పన్ అనేటువంటిది ఉంది. చెప్పన్ అని అంటే హిందీలో యాభై ఆరు. చెప్పన్ అనేటువంటి సంఖ్య గల రాజ్యాలు, అది ద్విగు సమాసం. ఇక్కడ చూడండి, పంచ పాండవులు అంటే పంచైన పాండవులు అనొద్దు, పంచ అనే సంఖ్య గల పాండవులు అని అన్నారు. అష్టావధానం, అష్ట అనే సంఖ్య గల అవధానం, అష్టైన అవధానం అనొద్దు. రెండైన జడలు, మూడైన బాటలు, నాలుగైన దిక్కులు అని ద్విగు సమాసం. పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంటే ద్విగు సమాసం. ఓకే, ఇప్పుడు బహువ్రీహి సమాసానికి వద్దాం. బహువ్రీహి సమాసానికి నిర్వచనం ఏంటంటే అన్య పదార్థ ప్రాధాన్యము గలది, అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటి సమాసమే బహువ్రీహి సమాసం. అన్య పదార్థము అని అంటే అన్యులు అని అంటే ఇతరులు, ఇతరులు అని అంటే పూర్వపదము కాకుండా ఉత్తర పదము కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసం. అన్య పదార్థం, పదార్థం అంటే తినేది కాదు, పదార్థం అని అంటే పదం యొక్క అర్థం. అంటే పూర్వపదం యొక్క అర్థం కాకుండా ఉత్తర పదం యొక్క అర్థం కాకుండా ఈ రెండు పదాల యొక్క అర్థాలు కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసంని బహువ్రీహి సమాసం అని అంటారు. ఓకే, క్లియర్ అండి? అంటే పూర్వపదం యొక్క అర్థం కాకుండా ఉత్తర పదం యొక్క అర్థం కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసాన్ని బహువ్రీహి సమాసం అంటారు. అందుకే రెండు సార్లు రిపీట్ చేశాను చూడండి. ఇక్కడ త్రినేత్రుడు అని ఉంది సమాసం. ఈ త్రినేత్రుడు అని అన్నప్పుడు పూర్వపదం ఏమో త్రి ఉంది, నేత్రుడు అనేటువంటిది ఏమో ఉత్తర పదంలో ఉంది. త్రి అనేటువంటిది సంస్కృతంలో సంఖ్య, త్రి అంటే మూడు, సంస్కృతంలో త్రి అని అంటే మూడు. మరి పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంది కదా, మరి సంఖ్యావాచకం ఉన్నప్పుడు ఇది బహురీ, ఇది ద్విగు సమాసం అవుతుంది కదా. మరి ఇప్పుడు బహురీ సమాసం కింద రాష్ట్రం ఏంది అని అంటే ఇక్కడ మూడు అనేటువంటి పదము, మూడు అనేటువంటి పదము నేత్రము అనేటువంటి పదము కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా వచ్చింది. త్రినేత్రుడు అని అంటే మూడు కన్నులు కలవాడు, మూడు నేత్రాలు కలవాడు శివుడు. అంటే త్రినేత్రుడు అని అంటే ఎవరు అని అంటే శివుడు. అంటే త్రి అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా నేత్రుడు అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా శివుడు, ఈ రెండు పదాల యొక్క అర్థాలు కాకుండా శివుడు అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా వచ్చింది కాబట్టి ఇది బహురీ సమాసం అవుతుంది. పూర్వపదంలో సంఖ్యావాచకం ఉన్నా కానీ ఇక్కడ అన్య పదార్థ ప్రాధాన్యం ఉన్నది కాబట్టి ఇది బహురీ సమాసం. ఓకేనా? నెక్స్ట్ ఇది చూద్దాం, గరుడ వాహనుడు అని అన్నా. గరుడ వాహనుడు అంటే గరుడు వాహనంగా కలవాడు మహావిష్ణువు, విష్ణువు. మరి ఇక్కడ గరుడు గరుడు వాహనంగా కలవాడు. నెక్స్ట్ దశకంఠుడు, పది తలలు కలవాడు ఎవరు? రావణాసురుడు. మరి పూర్వపదంలో దశ ఉంది కదా సార్ అని అంటే మరి అన్య పదార్థ ప్రాధాన్యం ఉన్నది కాబట్టి ఇది ద్విగు సమాసం కాదు, బహురీ సమాసం అవుతుంది. నెక్స్ట్ చతుర్ముఖుడు, పూర్వపదంలో సంఖ్య ఉంది, నాలుగు ముఖాలు కలవాడు బ్రహ్మ. ఈ పూర్వపదం యొక్క చతు కాకుండా ముఖము కాకుండా బ్రహ్మ అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా ఉన్నది కాబట్టి ఇది బహురీ సమాసం అవుతుంది కానీ ద్విగు సమాసం కాదు. నెక్స్ట్ పీతాంబరుడు, పీతము అంటే పసుపచ్చని, పసుపచ్చని వస్త్రము కలవాడు ఎవరు? విష్ణువు. పసుపచ్చని వస్త్రము కలవాడు ఎవరు? విష్ణువు. కాబట్టి ఇక్కడ పీతము కాకుండా అంబరము కాకుండా విష్ణువు అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా ఉన్నది కాబట్టి ఇది బహురీ సమాసం. ముక్కంటి, ఇక్కడ పూర్వపదంలో మూడు, ఉత్తర పదంలో కన్ను, మళ్ళా సంఖ్య వచ్చింది కానీ మూడు కన్నులు కలవాడు ఎవరు? శివుడు.
కాబట్టి ఇక్కడ మూడు కన్నులు కలవాడు శివుడు కాబట్టి ఇక్కడ శివుడు అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా వచ్చింది కాబట్టి అది ఏ సమాసం అవుతుందంటే బహువ్రీహి సమాసము అవుతుంది. మరి ఇక్కడ ఈ బహువ్రీహి సమాసంలో విగ్రహ వాక్యంలో కలది కలవాడు అనేటువంటి పదాలు కనపడతా ఉన్నాయి. ఈ కలది కలవాడు అనేటువంటి పదాలను వ్యాకరణ పరిభాషలో ఏమంటారు అని అంటే మతుబర్ధకాలు అని అంటారు. మతుబర్ధకాలు అని అంటారు. మతుబర్ధకాలు. కలది కలవాడు అనేటువంటి పదాలను ప్రత్యయాలను మరి వ్యాకరణ పరిభాషలో మతుబర్ధకాలు అని అంటారు. ఇప్పుడు ఇంకొక పదం చెప్తాను. అబల అనేటువంటిది ఏ సమాసం అవుతుంది? అబల, అబల, అబల అన్నప్పుడు అబల అని అన్నప్పుడు ఇక్కడ బలము లేనిది, బలము లేనిది ఎవరు? స్త్రీ. ఇక్కడ అన్య పదార్థ ప్రాధాన్యం ఉన్నది, బలము లేనిది స్త్రీ అని అన్నాము, అన్య పదార్థ ప్రాధాన్యం ఉన్నది. మరి అదేవిధంగా విగ్రహవాక్యంలో వ్యతిరేకార్థం ఉన్నది కాబట్టి ఈ అబల అనేటువంటి సమాసము ఏ సమాసం అవుతుందని అంటే ఇక్కడ విగ్రహవాక్యంలో వ్యతిరేకార్థం ఉన్నది, అదేవిధంగా అన్య పదార్థం ఉన్నది కాబట్టి వ్యతిరేకార్థము అన్య పదార్థం రెండూ ఉన్నది కాబట్టి ఈ అబల అనేటువంటిది నైన్ బహువ్రీహి సమాసం అనేటువంటిది అవుతుంది. నైన్ బహువ్రీహి సమాసం అనేటువంటిది అవుతుంది. అజ్ఞాని, జ్ఞానం లేనివాడు, ఇది కూడా నైన్ బహువ్రీహి సమాసం కావడానికి అవకాశం ఉంది. అంటే విగ్రహవాక్యంలో వ్యతిరేకార్థం కనపడుతున్నది, అదేవిధంగా అన్య పదార్థం అనేటువంటిది కనపడుతున్నది. మరి ఇక్కడ పూర్వపదమే లేదు, ఉత్తర పదం లేదు అని అంటే ఇక్కడ పూర్వ ఉత్తర పదాలతో సంబంధం లేకుండా అన్య పదార్థం యొక్క అర్థం ప్రధానంగా ఉన్నది కాబట్టి బహురి, అదేవిధంగా వ్యతిరేకార్థం వచ్చింది కాబట్టి నైన్ బహురి సమాసం అనేటువంటిది ఉంది. తెలంగాణ పాఠ్యపుస్తకాల్లో లేదు, కానీ ఒకవేళ వస్తే గుర్తుపట్టడం కోసమని నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. ఓకేనా? ఇది బహురి సమాసం. అదేవిధంగా ద్విగు సమాసం. సమాసంలోని పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంటే ద్విగు సమాసం, అన్య పదార్థ ప్రాధాన్యం కలిగి ఉంటే అది బహువ్రీహి సమాసము. బహువ్రీహి సమాసంలోని విగ్రహవాక్యంలో కలది కలవాడు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ ద్విగు సమాసంలోనే సంఖ్య ఉంటుంది. ఈ సంఖ్య సంస్కృత సంఖ్య, సంస్కృతానికి సంబంధించిన సంఖ్యలు వస్తేనేమో అనే సంఖ్య గల అని అనాలి, మామూలుగా తెలుగుకు సంబంధించి వస్తేనేమో అనే సంఖ్య గల అవసరం లేకుండా అయినా అనేటువంటిది ఆ విగ్రహవాక్యంలో ఆ ప్రత్యయం వాడితే సరిపడుతుంది. ఓకే, ఇది ద్విగు సమాసానికి బహువ్రీహి సమాసానికి ఉన్నటువంటి తేడా, ఏ విధంగా గుర్తుపట్టాలనేటువంటి అంశం. ఓకేనా? రైట్. మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో గిట్లా నచ్చిన వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.